నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. ఈరోజు మనం దర్గా చిన్న పహిల్వాన్, పహిల్వాన్ అంటే
हैदराबाद का शान।
అప్పటి నుంచి మా మేడం అది చెప్తుంది కదా. సో ఈ ఇల్లు హోమ్ టూర్ మొత్తం చూసాము. హోమ్ టూర్ తర్వాత ఒక్కసారి కొన్ని రాజకీయ పరిణామాలు ఉన్నాయి అన్నతో. ఇన్ని రోజులు సెటిల్మెంట్లు, ఇన్ని రోజులు దందాలు, వేరే వేరే వ్యాపారాలు ఇవన్నీ ఉన్నా కొంచెం సంథింగ్ స్పెషల్గా మేము మీకోసం చూపిద్దామని చెప్పేసి కొన్ని క్వశ్చన్స్ ఇద్దామని చెప్పేసి మీకోసం కొన్ని ప్రశ్నలు అడుగుదామని చెప్పి అన్నగారిని ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. నమస్కారం సార్.
నమస్తే.
నమస్కారం గుజ్జ రమేష్ గారు.
低，
so something special ఏంటంటే ఈ ఇంటర్వ్యూలో మా చైర్మన్ గుజ్జ రమేష్ గారు కూడా అన్నగారితో ఉన్నారు. నమస్కారం సార్.
ఇంకోటి ఏంటంటే ఇది స్పెషల్ ఇంటర్వ్యూ.
<laughs> Sir
నేను ఒక మూడు వందల ఇంటర్వ్యూలు ఇచ్చిండొచ్చు, కానీ ఇది ఒకటి స్పెషల్ ఇంటర్వ్యూ, ఎందుకంటే నలుగురితో ఇంటర్వ్యూ ఫస్ట్ టైం.
ఓకే <laughs> okay thank you.
ఇప్పటివరకు ఇదే ఫస్ట్. ఎప్పుడు సింగల్ సింగల్ ఇచ్చినాం ఎప్పుడు ఇంటర్వ్యూ, కానీ ఇది ఒక స్పెషల్, పబ్లిక్ స్పెషల్గా తొందరగా మంచిగా న్యూస్ పోవాలని.
ఓకే ఓకే అన్న. స్పెషల్ న్యూస్ పోవాలి. ఇంకోటి మీరు ఇంకా పబ్లిక్ కావాల్సి అంటే ఆల్ ఆల్మోస్ట్ ఆల్ రెండు తెలుగు రాష్ట్రాలలో మీరు తెలియని వ్యక్తి లేరు.
电量低，
of course gold man అనుకో, అఫ్ కోర్స్
రెండు రాష్ట్రాలు పది రాష్ట్రాలలో ఉంది, కేరళ, బాంబే అంతా ఉంది.
అంటుంది
రెండు రాష్ట్రాలే కాదు పది రాష్ట్రాలలో ఉంది పేరు.
పది రాష్ట్రాలలో ఉంది. సో దీంతో ఇంకా మేము కొంచెం స్పెషల్గా మేము కోరుకుంటున్నాం ఏంటంటే, ఇంత ముందుకు అన్న కొంతమందికి సహాయం చేస్తాడు, హెల్ప్ చేస్తాడు, దాంతోపాటు గోల్డ్ మ్యాన్ అని నాకు తెలిసి ఫస్ట్ గోల్డ్ మ్యాన్ హైదరాబాద్ మన తెలంగాణ స్టేట్లో స్టార్ట్ చేసింది మీరే అనుకుంటా.
నేనే అంటే దొడ్డు వేయడము, చేపేయడం స్పెషల్గా. ఇప్పుడు ఇప్పుడు ఇంకో ఆర్డర్ ఇచ్చినాము, యాభై తులాలు అంటే
ఓకే
电 量低，
నేను అంత దొడ్డు చేయలేనని చెప్తున్నాను గోల్డ్ షాప్ ఇప్పుడే చేసిన, అంత వద్దు బాగుండదు, కొద్దిగా సన్ననే చేయని చెప్పిన.
<laughs> ఓకే ఓకే అంటే
అయితే ఏంటంటే స్పెషల్గా అందరు వేసినట్టు కాకుండా కొద్దిగా దొడ్డు చేస్తే బాగుంటుంది. దాని తర్వాత ట్రెండ్ చేంజ్ అయింది హైదరాబాద్ మొత్తం.
అవును,
నేను వేసినాక విపరీతంగా చేయించుకోవాలి చాలామంది చేసాము.
ట్రెండ్ క్రియేట్ చేసింది మాత్రం మీరే.
నా ఫోటోలు తీసుకొని గోల్డ్ షాప్లో చూపెడుతుండే, వాళ్ళు చేస్తుండే.
ఓకే ఓకే ఓకే
ఏంటంటే ఇది స్పెషల్గా ఉండాలి. ఇప్పుడు ఇల్లు కట్టినా స్పెషల్గా.
అవును
ఇప్పుడు అసలు ఈరోజు ఇంటర్వ్యూ చేయదు కదా, మ్యారేజ్ ఉండే రమేష్ అని అడిగినందుకు కంపల్సరీ
అదే
అన్నగారు
ఇవ్వవలసింది.
电量低。
నమస్కారం.
నమస్తే,
gr vidhata news కు మీరు సమయం ఇచ్చినందుకు మా ప్రేక్షకుల తరపున, మరి మా విధాత న్యూస్ ఛానల్ తరపున, మా యాజమాన్యం మరియు స్టాఫ్ తరపున మీకు హృదయపూర్వక కృతజ్ఞతలన్న.
thank you thank you thank
అంటే నేను ఎట్లా ఫీల్ అవుతుందంటే, ఈరోజు మన బడుగు బలహీన వర్గాల తరపున ఒక గోల్డ్ మ్యాన్ ఉండేది, అది మన భారతదేశంలో ప్రఖ్యాతిగాంచడం. రెండో విషయం ఏంటంటే రాజకీయాన్ని శాసించే విధంగా మీరు పైకి పైకి వెళ్ళారు.
you.
Of course కొన్ని ఎగుడు దిగుడు రావచ్చు, కానీ భవిష్యత్తులో మీరు కూడా మనం శాసించే విధానంలో ఉన్నారని చెప్పి ప్రముఖులు ఎప్పుడు చెప్తా ఉంటారు. మీరు కూడా ఆ రకంగా అడుగులు వేస్తున్నారు. మేము ఈరోజు మా gr vidhata news తరఫున మీరు ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని, దానికి అందరూ కూడా బహుజనులంతా సహకారం చేయాలి.
ఆ ఆ రకంగా భవిష్యత్తు ఉండాలని ఆకాంక్షిస్తున్నాం.
电量低。
Thank you అన్న. ఇది ఏంటంటే మన బీసీలది ఎట్లుంటుందంటే మనని మనోలే వెనక గుంజుతుంటారు.
అవును
అదొకటి. మనం పోయి కొ- కొత్త పార్టీ పెట్టినాం ఒకటి, పార్టీ పెట్టిన నీకు సపోర్ట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళరు. ఇది మన బీసీలలో కొద్దిగా అదొకటి పొరపాటు ఉంది, అది కొద్దిగా సరి చేసుకోవాలి అందరు కలిసి కూర్చొని.
అవును
మనలో ఒకళ్ళు ఎదిగేటప్పుడు వేరే కులాలలో లేదు అట్లా.
అవును
బీసీలో ఏంటంటే మెయిన్ ఒక మనిషి ఎదుగుతుంటే ఎదగనీయరు, ఇంకా వెనక వాటి లాగుతుంటారు.
అవును
అదొకటి చాలా పొరపాటు ఉంది. అందరు కూర్చొని ఒకసారి
电量 低。
లేదన్న, ఇప్పుడు బీసీలలో మీరు అన్నట్టు మంచి చైతన్యం వచ్చింది.
బీసీ కులాలు అంతా మాట్లాడుకుంటే. అవును
మీలాంటి వాళ్ళు అంటే సపోర్ట్ చేస్తున్నారు. మన బీసీలలో కాకుండా బహుజనులు, బహుజనులు అంటే అగ్రకులాలలో ఉన్న పేదలు కూడా ఏదైతే బీదలు ఉన్నారో, బీసీలు అంటే ఇప్పుడు ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు ఎస్సీ ఎస్టీలు మేము మా మా భుజాల పైన ఎక్కి మీరు రాజ్యాధికారం అందుకోరు అంటున్నారు.
అవును అన్ని వస్తారు ఇక బీసీ అంటే అన్ని వస్తారు కదా, ఎస్టీ ఎస్టీ అన్ని వచ్చేస్తున్నాయి ఇలా బీసీలా మొత్తం అన్ని కులాలు వస్తున్నాయి. అవును
ప్లస్ బహుజన రాజ్యాధికారం ఎవరైతే రెడ్డిలు ఉన్నారో, ఎవరైతే వైశ్యులు ఉన్నారో, మిగతా ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో వీళ్ళందరిలో కూడా బహుజనులు ఉన్నారు.
అది
ఎవరైతే గరీబులు ఉన్నారు వాళ్ళు, అయితే దారిద్ర్య రేఖ తీవ్రులు ఉన్నారు, బిలో పావర్టీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా బీసీలకు రాజ్యాధికారం రావాలి. మీరు మీరు ముఖ్యమంత్రి అంటే మేము మేము తక్కువ ఉన్నాం, టెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్. ఇవాళ ముస్లిమ్స్ చూసుకుంటే అదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా మా భుజాల పైన ఎక్కి మీరు రాజ్యాధికారం చేరదీసుకోండి, మీరు రాజ్యాధికారం సీట్ల పైన ఉండాలంటే అలాంటి దానికి మీరు పార్టీ కూడా పెట్టారు. మీరు
అంటే మీరు ఎప్పటి నుంచో రాజకీయాలకు మీరేం కొత్త పరిచయం కాదు, రాజకీయాలు మీకేం కొత్త కాదు.
కొత్త నేను
అంటే ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో బీసీ ట్రెండ్ అయితే నడుస్తుంది, బీసీ ట్రెండ్ అయితే నడుస్తుంది.
ఫుల్ బీసీది ఇక్కడ ఇప్పుడు మన ఎలక్షన్లల్లా బీసీ పేరు తీయంది ఏ నాయకుడు లేడు.
ఏ నాయకులు లేడు ఇక్కడ అంతే.
ఆంధ్రప్రదేశ్లో బి అంతే, తెలంగాణలో బి అంతే.
అయితే ఇప్పుడు వచ్చే ఎలక్షన్ల వరకల్లా మీరు ఏదైనా గట్టి స్టెప్ తీసుకోబోతురా, బీసీలకు పోతున్నారు?
బీసీల తరపుడు ఎప్పుడు ఫైట్ చేశాడు. బీసీ ఎస్టీ ఎస్టీ అందరు వస్తారు, అన్ని క్యాస్ట్లు వస్తాయి, ఒక్కటి క్యాస్ట్ అని కాదు, అన్ని క్యాస్ట్లు వచ్చేస్తాయి.
ఓకే ఓకే
ఇలా దా అందరూ కలిసి మనం, ఎందుకంటే రాజ్యాంగం ఇప్పటివరకు బీసీ ఎస్టీ ఎస్టీ వీళ్ళంతా ఎవరు సీఎం కాలేరు.
అవును, రాజ్యాధికారం రాలే
మనం ఇందుకేళ్ళు ఒకళ్ళు రాజ రానియలేరు, అట్లా రానియకుండా తొక్కేస్తారు, రానియలేరు.
రాలే కాదు రానియలే అంటారు.
రాలేక కాదు, మంచి మంచి ఎక్సేక్ ఉన్నారు మన దాంట్లో, లేరని కాదు, కానీ రానియకుండా తొక్కేస్తుంటారు.
ఓకే సూపర్. ఓకే.
అది ఏంటంటే జర గుర్తించి ఒకరికొకరికి చైతన్యం తీసుకు
అంటే ఎట్లా రావాలంటారు? జనం నుంచి రావాలంటారా, ఇది లీడర్ల నుంచి రావాలంటారా?
లీడర్ నుంచే రావాలి, జనం నుంచి బి రావాలి. లీడర్ అంటేనే జనాలు ఉంటారు. లీడర్ ఫస్ట్ కరెక్ట్ ఉండాలి.
అదే
లీడర్ ఎంబడి వంద మంది జనాలు ఉంటారు. జనాలకు తెలియదు కదా దీని గురించి.
అవును.
లీడర్ అనేది దాన్ని కరెక్ట్ చూసి మనం ఎట్లయితే ముందుకు వెళ్తాం.
ఓకే
ఎప్పుడు రాజ్యాంగం మనం ఒక సీఎం క్యాండిడేట్గా, ఒక మినిస్టర్గా, ఏదో ఒక మినిస్టర్ ఇచ్చేస్తారు, పాడేస్తారు, కథం అట్లా ఉండిపోతారు.
ఓకే
అంటే సీఎం అందుకోలేక పోతున్నారు చాలా మంది.
అవును
ఇన్ని ఇప్పుడు వందేళ్ల చరిత్రలో ఎప్పుడు సీఎం కాలేడు ఇప్పటివరకు.
అవును.
కావాలి ఎవరన్నా ఒకళ్ళు అట్లా ముందుకెళ్ళి చేసి.
మొన్న సవాలు ఇచ్చింది రండ మనోళ్ళు కొంతమంది, ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు, కొంతమంది మన బీసీ నాయకులు, రాబోయే రాజ్యం మన బీసీలదే, ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి. ఇంకా రెండు వేల ఇరవై ఆరు
రావాలి ఖచ్చితంగా కొట్లాడాలి, ఫైట్ చేయాలి, తప్పదు. బీసీలకు మనకు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి ప్రతి పార్టీలోకి వెళ్ళి, ఒక పార్టీ అని కాదు, ఆల్ పార్టీ నుంచి ఇవ్వాలని ఫైట్ చేయాలి. మన మన నాయకులు ఏంటంటే రాను రాను పెరిగితే ఫ్యూచర్లో ఛాన్స్ ఉంటుంది, సీఎం అయ్యే ఛాన్స్ ఉంటుంది.
వచ్చే ఎలక్షన్ కల్లా ఏ విధమైన స్టాండ్ తీసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
ఇష్టం అదే ప్రతి పార్టీ నుంచి కంపల్సరీ బీసీలకు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి. బీసీ ఎస్టీ ఎస్టీ అన్ని అన్ని క్యాస్ట్లు వస్తాయి.
అంటే మేజర్గానా లేకపోతే ఇంత ముందుకు ఇచ్చినట్టేనా?
లేదా మేజర్ అసలు సీట్లే చాలా తక్కువ.
అది
ఇప్పుడు నువ్వు చూడు, చాలా మంది రెడ్డి కులస్తులకు, కొంతమంది వేరే క్యాస్టులకు చాలా వస్తాయి సీట్లు.
అవును
మన వాళ్ళకి వచ్చేసరికి పెద్ద పెద్ద పదవుల వాళ్ళకి సీట్లు, మినిస్టర్లు మ్యాక్సిమం వాళ్ళే ఉంటారు ఎక్కువ మంది.
అవును
మన వాళ్ళకి ఏదో ఇచ్చినామని ఒకటి ఇచ్చేస్తారు, పక్క పెట్టేస్తారు
电量低。
అవును.
అంతే. ఏమంటే గౌడ్స్కి ఒకటి, ఎస్సీల దాంట్లో ఒకటి, వాళ్ళ దాంట్లో ఒకటి ఇస్తారు. కానీ రెడ్డిస్ ఎక్కువ ఉంటారు కులాలలో.
ఓకే ఓకే.
అన్నిటికన్నా ఎక్కువ పోయేదైతే వాళ్ళకే ఎక్కువ ఇస్తారు అన్ని.
ఈసారి మాత్రం మీరు ఒక స్టాండ్ తీసుకొని కంపల్సరీ మనకంటూ ఒక
తీసుకోవాలి, కంపల్సరీ ఫైట్ చేయాలి. మనకు బీసీలకు ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ పెంచుకోవాలి. ఇది కింది స్థాయి నుంచే మీదికి పోతే పైకి మనం అందుకోగలుగుతాం, ముందుకెళ్ళి.
మన అందుకోగలుగుతాం. ఓకే అన్న, ఇప్పుడు మామూలుగా వ్యవహారం జరుగుతుంది, జరుగుతున్నప్పుడు మీరు దందాలు, సెటిల్మెంట్లు ఇవన్నీ జరిగినాయి.
低。
ఇది కాకుండా ప్రత్యక్షంగా రాజకీయాలకు వచ్చి ప్రత్యక్షంగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మీరు గెటాన్ అవుతా అనుకుంటున్నారా?
ఎమ్మెల్యే పోటీ చేస్తాం కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్. ఈ దందాలు అనేది చాలా మంది తెలియదు. దందాలు అంటే ఏదో పెద్ద భూతద్దం పెట్టి చూస్తారు. దందాలు సెటిల్మెంట్లు అంటే ఏదో పెద్ద రౌడీజం అట్లా ఉండదు. దందాలు అంటే కొన్ని కష్టం ఉన్నప్పుడు నా దగ్గరికి వస్తాడు, ఒకడు కబ్జా చేసిరాడా, ఆయన కష్టం వచ్చినప్పుడు అన్న జర పలానా వాళ్ళు కబ్జా చేసి జర నీ పేరు అట్లా అంతవరకు పిలిపించి మాట్లాడము.
అంటే రౌడీలు అంటే ఏంటి సార్? రౌడీలు అంటే ఏంటి అసలు?
అది ఇట్లనే కబ్జాలు చేసిండు, ల్యాండ్ల మీద కూర్చుండు, వేరే దగ్గర పైసలు తీసుకో ఇవ్వకపోవడము, అటువంటి కేసులు ఎక్కువ విపరీతంగా అవి వస్తాయి నా దగ్గర.
ఇప్పుడు రౌడీలను క్లియర్ చేయడానికి ల్యాండ్ ఆర్డర్ ఉంది కదా సార్, మళ్ళీ మీరు స్పెషల్గా చేసేది ఏంది?
అంటే అది కాదు, ఇది సివిల్ మ్యాటర్ అయిపోతుంది.
ఓకే.
సివిల్ మ్యాటర్లో లా అండ్ ఆర్డర్ సంబంధం ఉండదు, కోర్టుకు రాస్తారు వాళ్ళు.
ఓకే.
ఇది బయట సెటిల్మెంట్ చేసుకోవాలంటే వాళ్ళని పిలిపియడం, వాళ్ళకి పైసలు ఇప్పియడం, ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడిపోయారు.
మీకు రమేష్ అన్న గారికి అట్లాంటివి ఏమన్నా దొరికినాయా?
电量。
ఇంకా అలాంటివి ఏమన్నా జరిగినాయా లావాదేవీలు?
అవి వస్తూనే ఉంటాయి, అవి అవి అయితేనే ఉంటాయి, అవి జరుగుతాయి ముందు ముందు.
లావాదేవీలు జరగలేదు. ఇప్పుడు మా తనకున్న పేరు ఏంటంటే సెటిల్మెంట్ చేస్తాడు, బెదిరిస్తాడు అని. మాకు తెలిసినంత వరకు, మాకున్న అవినాభావ సంబంధాల వరకు నలుగురిని ఏదైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులను కూర్చోబెట్టి, ఇద్దరిని ఇరువురిని కూర్చోబెట్టి, అయ్యా మీరు ఆయన ఆయన ఇబ్బంది పడుతుంటే మీకున్న ఇబ్బంది ఏంటి, దాన్ని ఇద్దరిని కూర్చోబెట్టి న్యాయం చేయడం అంటే దాన్ని సెటిల్మెంట్ అనుకున్నారు.
అయ్యో ఒకటి చాలా మంది తెలియదు సెటిల్మెంట్ అంటే ఏదో పెద్ద భూతాతం పెట్టి చూపెడతారు, భార్య భర్తలు కొట్లాడతారు.
సెటిల్మెంట్ అంటే బెదిరించి సెటిల్మెంట్.
వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకి ఏదో పైసలు ఇప్పించి
అంతే.
హండ్రెడ్
ఏదైనా చేసి నా దగ్గరకు వస్తే అట్లా పిలిపియడము, అమౌంట్ వాళ్ళకు ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇప్పించి కోర్టుకి వెళ్ళి కేసు తీపేయడం.
ఓకే.
ఇప్పుడు ఓ ల్యాండ్ కేసులా అక్క చెల్లెలు అన్నదమ్ములు ఉంటారు, కోర్టులు వేసుకుంటారు కొందరు.
అంటే పోలీస్ వాళ్ళతో కాంది కోర్టులకు పోయి సంవత్సరాలు సంవత్సరాల తరబడి పెండింగ్ ఉండేది.
తడు పది పది సంవత్సరాలు ఇప్పుడు అడ్వకేట్ లేదు, పది సంవత్సరాలకి తీసుకుంటారు కేసును. అట్లా కాకుండా నా దగ్గరకు వస్తే రెండు మూడు రోజుల పిలిపించి అమౌంట్ మాట్లాడడం.
అవును.
ఒక నాలుగు కోట్ల యాభై లక్షలకు మొన్న మాట్లాడిన ఫ్యామిలీ మ్యాటర్,
ఓకే.
Okay.
రెండు రోజులలో క్లోజ్ చేసిన.
గ్రేట్.
అట్లా అసలు చాలా వందల కేసులు చేసిన, చిన్న చిన్నవి చెప్తున్నా.
Great super. ఓకే. ఓకే.
అసలు ఏంటంటే చాలా మందికి ప్రజలకు మనం హెల్ప్ చేసినట్టు.
సో దీనివల్ల మీకు సెటిల్మెంట్ అనే పేరు వల్ల మీకు రాజకీయాల్లో ఏం ఎఫెక్ట్ పడదు అన్నట్టు.
అంటే ఇదేదో వేసుకుంటారు హెడ్లైన్స్.
అంటే ఇంకా దీంట్లో వందల వేల, ఇప్పుడు అన్నగారు చెప్పారు వేల కుటుంబాలు, వందల కుటుంబాలు కాదు వేల కుటుంబాలు నాకు తెలిసి బాగుపడ్డాయి.
మనం ఏం చేస్తాం ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అసలు వేల కోసం.
ఓకే.
ఇప్పుడు రాజకీయ నాయకులు వస్తారు, ఈ రోజు వస్తారు, వెంటనే వచ్చి డోర్ దగ్గరకు వచ్చి మాకు వాళ్ళు ఎవరో తెలియదు. అది మనం ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి ఆ ఇప్పుడు రెండు రాష్ట్రాలలో ఎక్కువ తీసుకుంటారు, రెండు రాష్ట్రాలలో కూడా ప్రతి కుటుంబంలో సమస్యలు, ప్రతి ప్రాపర్టీ సమస్య తీర్చినాం.
స్థానికంగా
మరి ఇప్పుడు ఓటు వేయడానికి అప్పుడు డబ్బులు వేయవలసిన అవసరం లేదు, స్వతహాగా అభిమానం ప్రేమ ఉంటుంది.
ఓకే. అదే. ఓకే.
అలాంటి వ్యక్తి అతను
వ్యక్తి.
ఇక్కడ ఎమ్మెల్యే కార్పొరేటర్ అయినా సరే మన దగ్గరకు వస్తారు జనాలు.
నాకు తెలుసు.
బా
అన్న నువ్వు లాడన్నా, నువ్వు ఒక్క రూపాయి పెట్టి మేము గెలిపిస్తామంటారు.
బా గ్రేట్.
అంత పెద్ద పేరుంది ఇక్కడ. ఏది ప్రతి విషయంలో అవి ఎవరైనా చనిపోయినది ఉంటే అమౌంట్ పంపిస్తాం.
ఓకే. హెల్పింగ్
పుస్తమెటలు ఇప్పటిదాకా ఏడు వందల పుస్తమెటలు చేయించిన గరీబులకు. అట్లా చిన్నప్పుడు చేసుకుంటూ వస్తేనే ఒక పేరు వస్తుంది, కానీ ఉట్టిన పేరు రాదు అది. అది చిన్నప్పటి నుంచే చేసుకుంటూ వచ్చింది.
ఏదో
అది బయట తెలిసేటి ఇవన్నీ సీక్రెట్, బయట తెలిసేది కాదు.
అంటే స్పెషల్గా
ఇంటర్వ్యూ దిక్కెళ్ళి బయటకు వెళ్తున్నాయి ఇప్పుడు అంతే.
బయట
<laughs> అంటే మామూలుగా బయట చూసే జనాలకి ఏంటంటే ఈ షోపుటప్ ఏంది, ఇది గోల్డ్ ఏంది, ఎన్నో సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తే
电 量低。
అది అట్లా షో అంటే అది వేరే వాళ్ళు కొత్త కొత్తలు చేస్తారు, మనకు అవసరం లేదు.
లేదు.
గోల్డ్ తోటి పేరు కాదు, చిన్నప్పటి నుంచి పేరు ఉంది. మా తాతల ముత్తాతల నుంచి పేరు పైల్వాన్ అని ఉంది.
అవును.
మా ఫాదరు తర్వాత మా తాత పైల్వాన్ కుస్తీలు, మా ఫాదరు కుస్తీ పైల్వాన్.
పైల్వాన్ అంటే ఎట్లా పేరు వచ్చిందన్న? కుస్తీ పైల్వాన్. అదే నేను కొందరు ఏమనుకుంటారంటే బాగా పైల్వాన్ అంటే సెటిల్మెంట్ చేసి అందరూ కొడితే రౌడీజం చేసి వచ్చిందన్న.
అట్లా కాదు కుస్తీ పోటీలో అట్లా కాదు.
ఓకే.
ఇది కుస్తీ పోటీల నుంచి ఇక్కడ హైదరాబాద్ లో పైల్వాన్ కుస్తీ పోటీలు జరుగుతూ ఉంటాయి.
ఓకే.
చిన్నప్పటి నుంచి కుస్తీ పోటీలో ఉన్న రెజ్లింగ్స్ అంటారు కదా,
ఆ కుస్తీ మా ఇరవై ఉన్నాయి, మావే ఇరవై రెసిడెన్స్ ఇరవై ఉన్నాయి. అందులో గవర్నమెంట్ జాబ్లు వచ్చిన ఉన్నాయి.
హుహు.
ఫాదర్ మా ఫాదర్ షాగిరత్లకు
స్పోర్ట్స్ కూడా,
మీ ఫ్యామిలీ తరపున.
అందరు ఇప్పుడు మంచి మంచిగా ఉన్నారు. ఎమ్మెల్యేలు మినిస్టర్లు మా ఫాదర్ షాగిరత్లు
స్పోర్ట్స్ కూడా
హుహు.
ఇప్పుడు చాలా మంది ఉన్నారు అట్లా.
ఓకే.
ఫాదర్ ఉండేనా?
ఫాదరు కుస్తీలు నేర్పి తర్వాత మేము ఫాలో చేసినాం.
ఫాదర్
అది అవి అది కంటిన్యూ అయింది,
హుహుహు. అంటే ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయా? ఇప్పుడు ఇప్పుడు కంటిన్యూ అయితున్నాయా?
కంటిన్యూ అవుతుంది.
స్కూల్స్.
తాలీం స్కూల్ అన్నారు, అది తాలీం అంటారు, అది
అదే. తాలీం. ఆ!
తాలిం
అదే. అంటే మా <chuckles> ప్రేక్ష ఆ!
తాలీం అంటారు. అందులో మట్టి ఉంటుంది. దంగల్ మూవీ చూస్తే తెలియదు, అర్థమవుతుంది.
అవును. అవును.
దంగల్ మూవీలాగా
అవును.
అట్లా ఉంటుంది. పొద్దున మార్నింగ్ లేవడం, కొట్లాడిపోయడము, మళ్ళీ ఆర్టీసీ డ్రైవర్ ఉండే మా ఫాదర్, అట్లా జాబ్ చేసుకుంటా కుర్చీలు కొట్లాడిపిస్తుండే.
ఆ! ఆ! ఓకే. ఓహ్! దాని త్రూ మీకు పైల్వాన్ అనేది మీ వంశపారంపర్యంగా వచ్చింది.
అట్లా పేరు వచ్చింది. అట్లా అదే ఒట్టి వచ్చింది, చాలామంది తెలియదు కదా.
ఆ! ఉట్టిగొచ్చింది కాదు. సో, మీరు చేసే సేవా కార్యక్రమాలు ఎక్కువ మందికి చేరతలేవు. అ అది చే ఆ!
చీర అంటే అవి చేరనీకే కాదు, ఇది సేవలు చేసేటప్పుడు అవి తీపి ఏం కనబడేది, సిర్ఫ్ ఇంటర్వ్యూ మాత్రమే వస్తున్నాయి.
ఆ!
కానీ అప్పుడు అవన్నీ తీసుకొని మనం ఇప్పుడు ఏమన్నా చేసి సాయం చేసేటప్పుడు అవి తీపి అనేది అవి అసలు బయటికి రావు మ్యాక్సిమం, అవి కానీ అంతే బయటికి రావు అవి ఇంటర్వ్యూలు అలా ఏవి కానీ ప్రోగ్రామ్ అవి ఇవి వస్తాయి అంతే.
ఆ! హ్మ్. అంటే గుప్త సహాయాలే చేస్తారు. ఆ! అదే.
కానీ ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు ఏదైనా ఫంక్షన్ పోయినా మనకు వంద మంది తీసుకుంటారు, వంద మంది వేసుకుంటారు.
ఆ! ఆ! అవును. అవును.
అట్లా విపరీతంగా ఒక వెయ్యి మంది ఇప్పుడు
<chuckles> అది మనం ఎవరిని వద్దనలేం.
ఆపలేం.
ఫంక్షన్ నాలుగు పది ఫంక్షన్లు అటెండ్ అవుతా, పది ఫంక్షన్లలో ఒక వెయ్యి మంది తీసుకుంటారు, వాళ్ళు ఇస్తూనే ఉంటారు.
ఆ! అవును. అవును.
అట్లా పబ్లిక్లో క్రేజ్ ఏంటంటే యూట్యూబ్లో ఫుల్ క్రేజ్ అయిపోయింది.
ఓకే.
ప్రతి ఫంక్షన్ కొని అట్లా విపరీతంగా ఫోటోలు అడగడం ఇవ్వడం, అట్లా తొందరగా క్లిక్ అయింది హైదరాబాద్లో.
ఓకే. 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 మీకు ఇప్పుడు ఈ నేమ్ మీకు ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఇంత నేమ్ రావడం దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
నేమ్ వస్తే హ్యాపీ, దాన్ని జాగ్రత్తగా ఒక మంచిగా ప్రజలకు ఇంకా ఏదైనా చేయాలని ఉంటుంది. నేమ్ వచ్చినంత మాత్రం అయిపోదు, ఏదైనా ఏదో మనతో అయినంత తోచినంత ప్రజలకు చేయడం ముందుకు వెళ్ళి ఓ ఎమ్మెల్యే పోటీ చేస్తే ఇంకా ఎక్కువ చేస్తాం మనం.
హ్మ్. హ్మ్. <laughs> అయితే ఇప్పుడు కంపల్సరీ మీరు టూ థౌజండ్ నైన్టీన్లో ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నారా?
చూద్దాం, ట్రై అంతే పెద్ద అని చేద్దాం కంపల్సరీ.
మేము కూడా చేయాలని కోరుకుంటున్నాం అన్న. <laughs>
కంపల్సరీ కావాలని ఎవరికి ఉండదు, అందరికీ ఉంటుంది, కానీ నేను ఇంట్రెస్ట్ పెట్టలేను.
ఓకే.
చూద్దాం ఈసారి అన్నట్టు ఇంకా టైం ఉందిగా, ఫోర్ ఇయర్స్
ఉన్నది. ఓకే. అయితే ఇప్పుడు మీరు ట్రెండ్ క్రియేట్ చేశారు తెలంగాణలో గోల్డ్ మ్యాన్ అనేది. మిమ్మల్ని చూసి కొంతమంది ఫాలో అవుతున్నారు. వాళ్ళు రకరకాలుగా బిహేవ్ చేయడం కానీ రకరకాల వ్యక్తులు రకరకాలుగా ఉన్నారు. అసలు వాళ్ళకి మీరు ఏమని చెప్తారు?
చెప్పడం కాదు, అది కోతి కోతి కొబ్బరి చిప్పారం తీస్తే ఎట్లు అట్లా ఉంటుంది, తెలియదు దాని సిస్టమేటిక్ తెలియదు, పద్ధతి సిస్టమేటిక్ తెలియదు.
电 量低。
అంటే గోల్డ్ మ్యాన్ అంటే ఓన్లీ బంగారం వేసుకొని తిరగడమే అది.
ఇక మనం వాళ్ళకు చెప్పలేం, ఎందుకంటే అంత నా ఎంబడి తిరిగేటోళ్ళే మ్యాక్సిమం నా దగ్గరికి అందరు వచ్చేటోళ్ళు, ఎవరి గురించి మాట్లాడనీకి ఉండదు. కానీ మ్యాక్సిమం తెలియదు కదా వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి తెలియక ఏదో జరుగుతుండే మనం వాళ్ళకు, ఎందుకంటే మొత్తం అంత నా ఎంబడి వచ్చేటోళ్ళే, అంత శిష్యులే చాలామంది.
అంటే వాళ్ళకు ఈ సిస్టమ్ మనం ఫాలో కావాలి. మ్యాక్సిమం మీరే ట్రెండ్కి.
మనం చెప్పనీకి ఎప్పుడు ఉండదు, బాగుండదు. ఎవరైనా మంచిగా ఉండాలి, దాన్ని ఎక్కువ ఓవర్గా చేయకుండా సింపుల్గా ఉంటే మనం అటు ఇలా చిచోరు లెక్కలు చేస్తే గలీజ్ ఉంటుంది పబ్లిక్.
మిమ్మల్ని చూస్తేనే ఒక డిగ్నిటీ కనపడుతుంది ఫస్ట్ నుంచి కూడా. అసలు మీరు గోల్డ్ వేసుకున్నప్పటి నుంచి మాక్సిమం మాకు తెలుసు, మిమ్మల్ని చూస్తే ఒక డిగ్నిటీ కనపడుతుంది. ఆ డిగ్నిటీ అందరి పట్ల కన అందరి గోల్డ్ మ్యాన్ల కనపడకపోవడానికి కారణం ఏంటి?
తెలియదు ప్రజ తెలియదు కదా, ప్రజలు తిరుగుతూ తెలుస్తుంది, కొద్దిగా సిస్టమేటిక్ తెలియదు ఎట్లా ప్రజలతో ఎట్లా ఉండాలి, వచ్చిన వాళ్ళతో ఎట్లా ఉండాలి.
ఇప్పుడు
ఎదుటోళ్ళు ఒక క్వశ్చన్స్ అంటే ఎదుటోళ్ళు ఎంత బా
గోల్డ్ వేసుకోవడం ఒక ట్రెండ్ అనేది వాళ్ళు ఫీల్ అవుతా ఉన్నారు. ప్రజలకు సేవ చేయాలి, వినూత్నంగా ప్రజల్లోకి వెళ్ళాలి. ఇప్పుడు చెప్పారు ఎంతో మంది పుస్తమెంటలు ఇస్తున్నారు, అది ఎంత నోసుకొని పుట్టాలి ఆ పుణ్యం, అలా చేయాలి. అలాంటి కార్యక్రమాలు చేయాలనేది ఎదుటి వాళ్ళు కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలి తప్ప దాన్ని ఇంకో రాగా వాడుకోవడం, లేకపోతే ఇంకో ఓన్లీ దిక్కావాటి కోసం చేసుకోవడం అట్లాంటి దాని మీద అన్న అభిప్రాయం చెప్తున్నారు.
అంటే ఆయన అసిస్టెంట్స్ కాబట్టి ఎక్కువ.
అంతే, ఎవరైనా మంచిగా ఉండాలి.
అన్న మీరు కుటుంబానికి ఎట్లా టైం ఇస్తారు?
కుటుంబం టైం చాలా కష్టం. నేను వచ్చారు ఒకటి అవుతుంది నైట్ రోజు, మార్నింగ్ నైట్ కంపల్సరీ ఒకటి అవుతుంది.
నేను ఇప్పుడు వచ్చేటప్పుడు అదే చెప్తున్నా మా మిత్రులకు, మా స్టాఫ్కు.
అదే నాకు ఇప్పుడు కాదు, అప్పటి నుంచి ఇంటికి వచ్చి లేటు, కొద్దిగా ఫంక్షన్లు మ్యారేజ్ ఉంటే ఇప్పుడు మీదికెళ్ళి కొద్దిగా ఆపిన లేకపోతే వెళ్ళిపోవాలి ఇప్పుడు.
Thank you. అయితే అదే ఇప్పుడు మీరు ఇంత బిజీ ఉండుకుంటూ ఇంకోటి హైదరాబాద్ నగరం నడిబొడ్డులో ఉన్నాం మనం. ఖాజాగూడ అంటే ఇంతకుముందు బార్డర్ మన బోడుపల్లి ఇట్లా ఉన్నాయి ఇట్లా.
ఇప్పుడు సెంటర్ అయిపోయింది.
సో ఇప్పుడు హైదరాబాద్ సెంటర్ అసలు ప్రతి సినిమా యాక్టర్ కానీ ప్రతి రాజకీయవేత్త కానీ ఇక్కడ రావాలి, ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని కుతూహలం ఉంటుంది.
సెంటర్ అయిపోయింది.
అట్లాంటి ప్లేస్ లో వీళ్ళు ఎప్పటి నుంచో ఇక్కడ స్థానికంగా కుటుంబాన్ని గౌరవ గౌరవంగా బతుకుతూ ఎక్కడ మచ్చ రాకుండా పెద్దల వాళ్ళ వాళ్ళ ట్రెండ్ కూడా వాళ్ళ బ్రాండ్ కూడా కాపాడుకుంటూ వస్తున్నారు. సో అలాంటి గోల్డ్ మ్యాన్ ఇంకా మిగతా గోల్డ్ మ్యాన్ కూడా ఫాలో అప్ కావాలని మనం కోరుకోవాలి. రెండో విషయం అన్నా, ఇప్పుడు మనము ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ప్లస్ బీసీలో బీసీ ముఖ్యమంత్రి కావాలనే దానికోసం మా ప్రేక్షకులకు మీరు మంచి మెసేజ్ ఇచ్చారు. ఇంకా కూడా మన ఎక్కడ ప్రోగ్రాంలు అయినా కూడా మీరు మీరు ఆల్మోస్ట్ వెళ్తా ఉన్నారు.
వెళ్తాను, మ్యాక్సిమం అటెండ్ అవుతాను. కొద్దిగా ఎక్కువ ఉంటే కొద్దిగా అటెండ్ కాలేకపోతున్నాను కొద్దిగా.
మీరు మెసేజ్ మంచి మెసేజ్ ఇవ్వాలి అంటే రాజారు గారు
కంపల్సరీ బీసీలు, ఎస్సీ, ఎస్టీ అందరూ ఒకటే. మనం ఏది సాధించి ఏది సమస్యనే ఉండదు, ఏదన్నా సాధించవచ్చు, ఎక్కడన్నా వెళ్ళొచ్చు.
ఓకే,
电量低。
మామూలు వ్యక్తి ప్రైమ్ మినిస్టర్ కాలేడా?
తప్పకుండా చాయ్ వాలా చాయ్ వాలా ప్రైమ్ మినిస్టర్
చాయ్ పెట్టుకునే వ్యక్తి ప్రైమ్ మినిస్టర్ అయ్యిండు. మనం అందరం అంతే. ఏదైనా సాధించాలంటే ఇప్పుడు మేము మేము చేయాలనుకుంటే నేను సాధించినాం అంతే. మనకు ఏముంటుంది, మనం పది రాష్ట్రాల్లో పేరు కామంచాలంటే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. మన హార్డ్ వర్క్ బట్టి ముందుకు వెళ్ళగలుగుతాం మనం. వచ్చిన వాళ్ళకి మర్యాద ఇవ్వాలి సిస్టమేటిక్గా. బాంబేకి వెళ్ళి, పూణేకి వెళ్ళి, కేరళకి వెళ్ళి, గోవాకి వెళ్ళి వస్తుంటారు పబ్లిక్ బాగా, అన్ని రాష్ట్రాల్లోకి వెళ్ళి వస్తారు. వచ్చిన వాళ్ళకు మంచిగా మర్యాద ఇవ్వడం, పంపించడం. బాంబే పోయినప్పుడు చాలా welcome చేస్తాం. మనం వంద మంది దాకా వచ్చారు, అంతా భోజనాలు ఇట్లా పెట్టి పంపించిన.
ఓకే అన్న, మీరు తరతరాల నుంచి సేవా కార్యక్రమం అనేది మీకు అలవాటు అయిపోయింది పబ్లిక్ అదే.
పబ్లిక్లో తెలియదు అంతే, తెలుసు. లాక్డౌన్లో చాలా డైలీ పదివేల మందికి ఫుడ్ పెట్టించిన, డైలీ వండిపించి.
ఓకే,
అప్పుడు చాలా కష్టం ఉండే, ఒక్కొక్కరు రెండు రోజులు మూడు రోజులు అన్నం తినకుండా వంటుండే.
అవును
అట్లా అంత బండ్ల మీద పంపించి ఇంటింటికి పంపి పంపించిన లాక్డౌన్లో. అట్లా ఎన్నో చేస్తాం, అది బయట పడేటి కాదు.
అంటే చెప్పుకో
మనలాగా కొంతమంది తయారయ్యారు, చెయ్యాలని మెసేజ్.
అంతే, అవునవును.
కొందరేమో అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారు చేసేసారు.
అంటే ఒక రకంగా అన్న ఇది ఇది కనుక మీరు బయటకు చెప్తే మిమ్మల్ని చూసి ఒక నలుగురు తయారవుతారు.
అదే అందుకే చెప్తున్నా, ఈ మధ్య అయితే కొన్ని చెప్పకపోతుండే చూడకపోతే
అంటే మా మా మీడియా వాళ్ళని చూపించేది కూడా మీ నుంచి ఇంకో నలుగురు ఇన్స్పైర్ కావాలనే ఉద్దేశం.
ఈ నాలుగు చీరలు పట్టించేసి వీడియోలు తీసుకొని వేస్తారు ఈ రోజులలో. అట్లా అయిపోయింది పరిస్థితి. నాకు నవ్వు వస్తుంది. అంటే సిస్టమేటిక్ ఏంటంటే కొన్ని ఎక్కువ ఏవి బయటకు పోవాలి ఏవి తెలియదు ప్రజలకి. కొన్ని సేవా కార్యక్రమాలలో ఎట్లుంటాయంటే కొన్ని చూపెట్టి సిస్టమేటిక్ తీసుకొని పెట్టేటి కాదు, చాలా జాగ్రత్త ఉండాలి. కొద్దిగా అన్నదానం ప్రోగ్రాంలలో ఏమన్నారు చాలా మ్యాక్సిమం కంటిన్యూ జరుగుతూనే ఉంటాయి.
ఓకే,
నేను బయటకు వెళ్ళే అంతే. మీ ఇంటర్వ్యూ ద్వారా మనం చూపి వేరే వాళ్ళకి చేయాలని చెప్తున్నాను.
Thank you అన్న.
Thank you.
ఇది గోల్డ్ మెన్ అంటే బంగారం మెడలో వేసుకుని తిరగడం కాదు, బంగారాన్ని నలుగురు పంచాలి, అన్నాన్ని నలుగురు పంచాలి, నలుగురికి సహాయం పడాలి, నలుగురితో కలిసి తిరగాలి అనే ఒక ట్రెండ్ క్రియేట్ చేసిన దర్గా చిన్న గౌడ్ పహిల్వాన్ గోల్డ్ మెన్ తెలంగాణ మొదటి, అంటే మొదటి అని కూడా కాదు, తెలంగాణ గోల్డ్ మెన్ క్రియేటర్ చిన్న గౌడ్ గారు చెప్తున్నారు.
Hello, పోయిరా?
సో ఈ చిన్న గౌడ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన చేసే సేవా కార్యక్రమాలు, ఆయన చేసే సమాజ సేవ, సమాజం పట్ల ఉన్న స్పృహ, దాంతో పాటుగా ఫ్యూచర్లో అవకాశం వస్తే రాజకీయాలకు వచ్చి మరింతగా పెంచాలి, మరింతగా సేవా కార్యక్రమం, మరింత సేవ జనానికి చేయాలనే ఉద్దేశం ఉందని చెప్తూ మనకు ఇంటర్వ్యూ ఇచ్చారు. నమస్కారం.